ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. ప్రభుత్వాలు మారినా రైతుల ఇబ్బందులు మారటం లేదు. యూరియా బస్తాల కోసం రైతులు బారులు తీరారు. పోలీసుల జోక్యంతో రైతులకు యూరియా బస్తాలను పంపిణీ చేసిన సంఘటన పెద్దలింగాపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్ గ్రామంలో యూరియా బస్తాల కోసం రైతులు బారులు తీరారు. రైతు లేనిదే రాజ్యం లేదని రాజకీయ నాయకులు మాట్లాడటం ఊతపదంగా మారింది. ప్రభుత్వాలు మారినప్పటికీ రైతుల తలరాతలు మాత్రం మారటం లేదు. రైతుల కోసం అది చేసినా ఇది చేసినామంటూ గొప్పలు చెప్పుకోవడం తప్ప సరైన సమయానికి యూరియా బస్తాల్ని కూడా అందించలేని నిస్సాయ స్థితిలో ఈ ప్రభుత్వాలున్నాయి. ముందస్తు ప్రణాళికలు లేక రైతులు నానా ఇబ్బందులు పడాల్సి వస్తోంది. యూరియా బస్తాల కోసం రైతులు ఆందోళనకు దిగారు. చివరికి పోలీసుల జోక్యంతో యూరియా బస్తాలను రైతులకు పంపిణీ చేశారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా ప్రజల నుండి స్వీకరించే దరఖాస్తుల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ప్రభుత్వ శాఖల జిల్లా అధికారులను ఆదేశించారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుంచి కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అర్జీలు స్వీకరించారు. అనంతరం ఆయా సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ప్రజావాణికి మొత్తం నూట పద్నాలుగు దరఖాస్తులు వచ్చాయి. రెవెన్యూ శాఖకు ముప్పై ఆరు, గృహ నిర్మాణ శాఖకు ఇరవై ఆరు, డిఆర్డీఏ ఇరవై, ఉపాధి కల్పన శాఖకు ఏడు, పంచాయతీ సంక్షేమ శాఖలకు ఐదు చొప్పున, పౌర సరఫరాల శాఖకు నాలుగు, సెస్కు మూడు, ఎస్డీసీ మున్సిపల్ కమిషనర్ సిరిసిల్లకు రెండు చొప్పున, వ్యవసాయ వైద్యారోగ్య విద్యాశాఖ ఎస్పీ కార్యాలయానికి ఒకటి చొప్పున దరఖాస్తులు వచ్చాయి. కార్యక్రమంలో Sircilla R D O Venkateswarlu, D R D O Seshadri, Z P C E O Vinod Kumar, జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఎల్లారెడ్డిపేట మండలం రాజన్నపేట గ్రామంలో రాజరాజేశ్వర స్వామికి శ్రావణ మాస సోమవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాజన్నపేట శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ప్రధాన అర్చకుడు రామకోటి రామచంద్ర శర్మ ఆధ్వర్యంలో శ్రావణ మాస సోమవారం సందర్భంగా శివునికి మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయటం జరిగింది. మొదట రాజరాజేశ్వర స్వామికి పంచామృత అభిషేకం చేయించి రుద్రాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాచల రఘురాం శర్మ, కల్లూరి ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాస్, నర్సయ్య, శంకరాచారి, బాపురెడ్డి, శరత్ బాబు మరియు మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
మాద్రి సుమన జ్యోతుల హారతి గుణర కమనీయ పణిహార కావగరార సుమన జ్యోతుల.
సిరిసిల్ల పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన నూలు పౌర్ణమి వేడుకలకు తరలివచ్చిన కుల బాంధవులకు సంఘం ప్రధాన కార్యదర్శి మండల సత్యం, యువజన అధ్యక్షుడు గుండ్లపల్లి పూర్ణచంద్ర కృతజ్ఞతలు తెలిపారు. ఈ రోజు సిరిసిల్ల పట్టణ పద్మశాలి సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ శనివారం రోజున నూలు పౌర్ణమిని పురస్కరించుకుని మార్కండేయ దేవాలయంలో నిర్వహించిన యజ్ఞోపవితం మరియు మార్కండేయ శోభాయాత్రకు తరలివచ్చిన అసోసియేషన్ జనానికి మరియు అన్ని పార్టీల నేతలకు, పద్మశాలి కుల బాంధవులకు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మార్కండేయ శోభాయాత్రకు తరలివచ్చి విజయవంతం చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ విలేకరుల సమస్యలు సంఘం ఉపాధ్యక్షులు గాజుల బాలయ్య, మోర రవి తదితరులు పాల్గొన్నారు.
శనివారం రోజు జరిగినటువంటి నూలు పౌర్ణమి సందర్భంగా విచ్చేసినటువంటి విశిష్ట అతిథులు మన ఆది శ్రీనారాయణ గారికి, మరి అదేవిధంగా నాగుల సత్యనారాయణ గారికి, పుర ప్రముఖులకు మరియు మన మున్సిపల్ మాజీ చైర్మన్ జిందం కళా చక్రపాణి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన పద్మశాలి కుల బాంధవులకు, పట్టణ ప్రముఖులందరికీ పేరు పేరున మా పద్మశాలి సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై మార్కండేయ.
జై పద్మశాలి. మొన్న శనివారం రోజు జరిగినటువంటి నూలు పౌర్ణమి వేడుకలలో సిరిసిల్ల పట్టణంలోని పద్మశాలి ప్రముఖులందరూ కూడా అటు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వర్షం వల్ల కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినప్పటికీ జంజీరధారణ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అలాగే సాయంత్రం శోభాయాత్రలో కూడా కొంచెం సంఘం ఉన్నటువంటి ప్రస్తుత ప్రతికూల పరిస్థితుల్లో కూడా విచ్చేసి ఆ మార్కండేయ స్వామివారి శోభాయాత్రలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విచే విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా కుల బంధువులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాము, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, అలాగే ముఖ్య అతిథిగా వచ్చే విశిష్ట అతిథిగా వచ్చేసినటువంటి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి, అలాగే జిల్లా గ్రంథాలయ శాఖ చైర్మన్ నాగు సత్యనారాయణ గారికి, మిగతా మాజీ మున్సిపల్ చైర్మన్ జిందం కళా చక్రపాణి గారికి, అలాగే పట్టణ ప్రముఖులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి అన్యథా భావించవద్దు. ప్రతి ఒక్కరికి కూడా ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాభినందనలు తెలియజేస్తూ.
ఇరిగేషన్ కాలువపై గల సీసీ రోడ్డు మధ్యలో తీసిన కందకం వల్ల వాహనదారులకు ప్రమాదకరంగా మారిందని ఈ విషయాన్ని సంబంధిత అధికారులకు విన్నవించినా పట్టించుకోవడం లేదని ముస్తాబాద్ ఎస్సీ కాలనీ నాయకులు ఆరోపిస్తున్నారు. ముస్తాబాద్ రత్నాలకుంట నుంచి పోతుగల్ రహదారిని కలుపుకునే ఎగువ మానేరు కాలువపై ఇటీవల సీసీ రోడ్డు నిర్మించారు. కొన్ని అవాంతరాలు ఉండటం వల్ల కొంత సీసీ నిర్మించడం నిలిపేశారు. ఆ నిలిపివేసిన వద్ద జేసీబీతో కందకం తవ్వారని కాలనీ నాయకులు మీస శంకర్, గుండెలి దేవరాజులు ఆరోపిస్తున్నారు. దీంతో వాహనదారులకు పెను ప్రమాదంగా మారిందని వెల్లడించారు. ఈ విషయాన్ని ఇరిగేషన్ అధికారులకు విన్నవించినా పట్టించుకోవడం లేదని అన్నారు. ప్రమాదం జరిగిన తర్వాత స్పందించే బదులు ప్రమాదం జరగకుండా ఆ కందకాన్ని పూడ్చివేయాలని కోరుతున్నారు. ఎవరికైనా ప్రమాదం జరిగితే కందకం తీసిన వారే బాధ్యత వహించాలంటున్నారు.
ఇది కెనాల్ పైన ఈ కెనాల్ పైన ప్రయాణ ప్రయాణికులు పోతూ ఉన్నారు. మొన్న ఉదయం ఎనిమిది దాదాపు ఎనిమిది గంటల సమయంలో నేను పొలంలో ఉన్నాను. ఇక్కడ జేసీబీ వచ్చి తీస్తూ ఉన్నది. మరి ఏమో పని చేస్తున్నారు అని చెప్పేసి నేను పొలానికి వచ్చేసరికి ఆ జేసీబీ పోతుంది, జేసీబీ పోయింది. అది దాని తర్వాత ఏలబారెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఆయననే మరి తీయించినట్టుగా తీయించిండు. కాబట్టి మరి ఎందుకు తీయించిండు కూడా తెలియదు. సరే, అది ఏదేమైనా ఉంటే మాట్లాడాలి కానీ ఇది తీయడం అనేది కరెక్ట్ కాదు. మరి సంబంధిత అధికారులు దీని మీద దృష్టి సారించి ఇది కెనాల్ అనేది చాలా డేంజర్ ఉంది. ఇది ఎవరైనా కందకంలా పడితే, యాక్సిడెంట్ అయ్యి పడితే చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని ఎంక్వైరీ చేసి మరి ఎవరు తీసిర్రు, ఎందుకు తీసిర్రు అనేది కూడా అధికారులు కూడా దాన్ని నిగ్గు తేల్చి దాన్ని పూడ్చాలని చెప్పేసి కోరుతున్నాను.
ఇక్కడ ఇది ఇరిగేషన్ కెనాల్ ద్వారా మన ఊరు సౌకర్యం కోసం కేంద్ర నిధులతోటి ఇక్కడ సీసీ రోడ్డు పోయడం జరిగినది. అయితే కొన్ని ఒకరు ఇద్దరి వల్ల స్వార్థానికి ఇక్కడ రోడ్డు తీసింది, దాన్ని బ్రేక్ చేసిర్రు. ఆ రోడ్డు వల్ల కొంత ఇక్కడ అపాయంగా ఉన్నది. అదే కాకుండా ఇగో ఇక్కడ ఇంత బైకులు సైడ్లో పోదా పోదామన్నా కానీ మొత్తం జేసీబీ పెట్టి ఇక్కడ సైడ్లో కూడా గంధకం కొట్టి ఇక్కడ వాహనాలకు బాగా ఇబ్బందిగా మారింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ రిపేర్ అనే బోర్డు లేకుండా కూడా ఇది తీయడం జరిగింది. కొందరు రాత్రి వచ్చి ఇక్కడ పడిపోయే అవకాశాలు ఉన్నాయి. మరి నష్టం జరిగినాక ఈ ఇరిగేషన్ అధికారులు వాళ్ళకు చెప్తే మేమేం చేయాలి, మాకేం తెలియదు అని మాట్లాడుతున్నారు ఆ మండల ఇరిగేషన్ అధికారి గారు. ఆయన కూడా పట్టించుకుంటలేరు. మరి ఇక దీన్ని రేపు ఎవరన్నా మొన్న అక్కడ ఆగిన ఒక బోర్వెల్ బండికి ఒక అబ్బాయి కొట్టుకొని చనిపోయడం జరిగింది. ఇంకా దానికన్నా పెద్ద దారుణంగా ఉన్నది. ఇలాంటి దీన్ని వెంటనే పూడ్చి ఇక్కడ రా రవాణా సౌకర్యం కల్పించాలని ఇరిగేషన్ అధికారులకు, ఎందుకంటే దీనికి సంబంధిత అధికారులు ఇరిగేషన్ వాళ్ళు కనుక వాళ్ళు ఇమ్మీడియట్లీ దీని మీద ఎక్కడ ఎలాంటి అపాయం జరగకుండా కాపాడాలని మేము ఎన్నిసార్లు ఇప్పుడు ఇక్కడ ఆ ఇరిగేషన్ అధికారితో మాట్లాడడం జరిగింది.
ఎవరు దాని మీద?
ఆయన ఏమంటుండ అంటే నేను నేను ఎట్ట కూడుతా, నేను ఏం చేయాలి, నాకేం తెలుసు అని మాట్లాడుతున్నాడు. మరి ఇక దీనివల్ల పెద్ద నష్టం జరిగినాక మనం ఆనాటికి ఆలోచిస్తే ఇది కరెక్ట్ కాదు. వెంటనే దీన్ని దీన్ని పూడ్చి ఇక్కడ ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అపాయాలు జరగకుండా కాపాడాలని మేము ఈ యొక్క ముస్తాబాద్ ఈ కాలనీ వాసులుగా మేము కోరుతున్నాం.
ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కాంగ్రెస్ పార్టీని నిలదీయాల్సిన బీజేపీ ప్రతిపక్షంలో ఉన్న కేటీఆర్ ను విమర్శించడం వారి విజ్ఞతకే వదిలేస్తున్నామని టీఆర్ఎస్ సిరిసిల్ల పట్టణ యూత్ అధ్యక్షుడు సుంకపాక మనోజ్ అన్నారు. కేటీఆర్ పై బీజేపీ జిల్లా అధ్యక్షుడు గోపి చేసిన వ్యాఖ్యలపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మనోజ్ కుమార్ మాట్లాడుతూ బీజేపీ కాంగ్రెస్ రెండు కుమ్మక్కై తెలంగాణలో రాజకీయం చేస్తున్నదాన్ని అన్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కాంగ్రెస్ పార్టీని నిలదీయాల్సిన బీజేపీ నాయకులు ప్రతిపక్షంలో ఉన్న కేటీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటన్నారు. కేటీఆర్ సిరిసిల్ల నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి ఏమిటో ప్రతి గ్రామంలో మేము చూపిస్తాం. అదే మంత్రి హోదాలో ఉన్న బండి సంజయ్ ఏ గ్రామంలో ఏం చేశారో చూపిస్తారని సవాల్ విసిరారు. రాష్ట్ర రాజకీయాలను మార్చే శక్తి బండి సంజయ్కి లేదని, అలాంటి నాయకుడి ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన కర్మ కేటీఆర్ కు లేదన్నారు. ఇంకెన్ని రోజులు దేవుడి పేరు చెప్పి ప్రజలను రెచ్చగొడతారని ప్రశ్నించారు. గల్లీలో మాట్లాడటం కాదు, దమ్ముంటే పార్లమెంట్లో మాట్లాడాలని అన్నారు. ఇంకొకసారి బీజేపీ నాయకులు కేటీఆర్ పై చిల్లర మాటలు మాట్లాడితే సహించేది లేదని హెచ్చరించారు. టీఆర్ఎస్ జిల్లా నాయకులు మెట్టరాజు, కత్తెర వరుణ్ కుమార్, టీఆర్ఎస్వీ పట్టణ అధ్యక్షులు షేక్ సికిందర్, వడ్లూరి సాయి, సూర్య జోయల్, వడ్లూరి వేణు, ఆరుట్ల శరణ్ పాల్గొన్నారు.
ప్రజలకు అమలు కాని హామీలు ఎన్నో ప్రకటించి ఈ రోజున ఆ హామీలను కనీసం ఏర్పాటు చేయలేనటువంటి స్థితిలో ఈ రోజున మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించగా ఈ రోజున బీజేపీ నాయకులు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేటీఆర్ గారిని విమర్శించడాన్ని వారి విజ్ఞతగా వదిలేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా బండి సంజయ్ గారు తన ఫోన్ ట్యాపింగ్ అయిందని గగ్గోలు పెడుతున్నారు. బండి సంజయ్ గారు రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసే శక్తి కాదు, రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసే వ్యక్తి కాదు. అటువంటి వ్యక్తి ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన కర్మ కేటీఆర్ గారికి లేదు అని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. మీరు కేటీఆర్ గారు చేసిన అభివృద్ధి ఏంటిదో అడిగారు. సిరిసిల్ల నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కేటీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధిని మేము చూపించే దమ్ము మాకుంది. మరి మీ నాయకుడు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ బండి సంజయ్ కుమార్ గారు కనీసం ఏ ఒక్క మండలంలో మండలంలో అయినా అభివృద్ధి మీరు చూపించే దమ్ము మీకుందా అని ఈ సందర్భంగా మేము సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. కేంద్ర పరిధిలో ఎన్నో ఉంటాయి, ప్రజలకు చేయాలనుకుంటే అభివృద్ధి పనులు ఎన్నో అభివృద్ధి పనులు చేయొచ్చు. కానీ ఈ రోజున బండి సంజయ్ కుమార్ గారు గల్లీలో మాట్లాడడం తప్పించి మరి ఢిల్లీలో ఈ ప్రజల సమస్యలపై మాట్లా ఏ ఒక్క రోజైనా మాట్లాడారా అని ఈ సందర్భంగా మేము బీజేపీ నాయకులను మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇంకెన్ని రోజులు దేవుడి పేరు చెప్పి మీరు ప్రజల ఓట్లు లాక్కుంటారని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. కేటీఆర్ గారు తనకు వచ్చిన అవకాశాన్ని, మంత్రిగా ఏదైతే అవకాశం వచ్చిందో దాన్ని సమర్థవంతంగా వినియోగించుకొని ఈ రోజున సిరిసిల్ల నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా మరి ప్రజల ముందున నిలబెట్టిన సంగతి మనందరికీ తెలుసు. మరి బండి సంజయ్ కుమార్ గారు ఏం చేస్తున్నారండి? మీరు ఒక్కసారి బీజేపీ నాయకులు ఆలోచించండి. పార్లమెంటులో ఏ రోజైనా కరీంనగర్ పార్లమెంటు సమ నియోజకవర్గ సమస్యలు ప్రస్తావించాడా? మరి మాట్లాడాల్సిన అవకాశం వచ్చినప్పుడు పాస్ అని చెప్పి తప్పించుకున్నాడు తప్ప మరి ఏ రోజైనా మాట్లాడాడని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. మీకు ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, కేంద్ర పరిధిలో ఉన్నటువంటి ఒక ఫ్లైఓవర్ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ కేంద్ర పరిధిలో ఉంది. మరి అది ఎనిమిది సంవత్సరాలుగా అసం అసం అసంపూర్తిగా అది ఫ్లైఓవర్ ఇంకా ఉంది. దానివల్ల ఎంతోమంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరి దానిని కూడా పూర్తి చేయలేని అసమర్థ ఎంపీ బండి సంజయ్ అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. దయచేసి బీజేపీ నాయకులు ఆలోచించాలి. ఏదో నోరుందిగా అని కేటీఆర్ గారిని
గన్నేరం నర్సయ్య డిమాండ్ చేశారు. మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వడ్ల కొనుగోలు సెంటర్లలో అనేక అక్రమాలు చోటు చేసుకున్నాయని, వాటన్నింటిపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు.
అయితే గత రెండున్నర సంవత్సరాల క్రితం సహకార సంఘానికి సంబంధించినటువంటి లెక్కలు అడగడం జరిగింది సహకార సంఘం డైరెక్టర్ల ద్వారా. అయితే ఆ రెండు సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి సిఇఓ గారు స్థానిక సహకార సంఘం కార్యదర్శిగా ఇచ్చినటువంటి లెక్కలకు మరియు మొన్న సమాచార హక్కు చట్టం ద్వారా జిల్లా పౌర సరఫరాల శాఖ వారికి దరఖాస్తు చేయగా వారు ఇచ్చిన లెక్కలు చూస్తే దాదాపు ఒక మూడు సంవత్సరాల కాలంలోనే ఎనభై లక్షల చిల్లర ఏది గన్ని లాస్ కింద చూపించడం జరిగింది. మరి ఒక్కొక్క కొనుగోలు సెంటర్లో మూడు నుంచి ఐదుగురు సభ్యులు పనిచేస్తూ ఉంటారు. అందులో తాత్కాలిక ఉద్యోగులతో పాటు సహకార సంఘ ఉద్యోగులు కూడా పనిచేస్తూ ఉన్నారు. మరి ఇంతమంది పనిచేయంగా ఇన్ని లక్షల గన్ని ఎట్లా షార్టేజ్ అయిందో అర్థం కావడం లేదు. అయితే మా అనుమానం ఏంటంటే ప్రతి సహకార సంఘంలో పనిచేసేటువంటి ఇవి లెక్కలు తీసుకోవడం జరిగింది. ప్రతి సహకార సంఘంలో పనిచేసేటువంటి విలేజ్ వారీగా, అంటే ఇల్లందకుంట సహకార సంఘం ఎక్కడైతే ఏ ఊళ్ళో అయితే సెంటర్ పెట్టిందో ఆ సెంటర్లో కొనుగోలు ఎంత, వచ్చిన ఆదాయం ఎంత, దాని మీద షార్టేజ్ చూసింది ఎంత అని చూసుకున్నప్పుడు ప్రతి సెంటర్ నుంచి సుమారుగా ఎనభై లక్షల చిల్లర, ఇది ఎనభై లక్షల చిల్లర గన్ని కటింగ్ కిందనే చూపించడం జరిగింది. మరి ఒక గన్ని కిందనే ఎనభై లక్షలు మూడు సంవత్సరం మూడున్నర సంవత్సరాలు చూపిస్తే ఇంకా సంవత్సరంన్నర రావాల్సి ఉంది లెక్క. అది ఒక గన్నికే ఎనభై లక్షల చిల్లర చూపిస్తే మిగతా ఫెర్టిలైజర్ కానీ తదితర బిజినెస్ మీద ఎంతలా చూపిస్తారు అనేది సహకార అధికారులు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మూడున్నర సంవత్సరాల క్రితం సిఓ గారు ఇచ్చినటువంటి లెక్కలకు ఇప్పుడు సివిల్ సప్లై వాళ్ళు ఇచ్చిన లెక్కలకు పొంతన లేదు. కాబట్టి ఇందులో దీనిలో ఇంకా ఈ ఎనభై లక్షలే కాకుండా ఇంకా అదనంగా కూడా కొన్ని కోట్లే లాస్ అయిందంటే మేము ఆరోపిస్తున్నాం. ఇప్పటికైనా తక్షణమే స్పందించి జిల్లా సహకార అధికారులు మరియు కలెక్టర్ గారు ఈ సహకార సంఘం మీద విచారణ చేసి దీనికి బాధ్యులైన వారిని ఉద్యోగం నుంచి తీసేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఒక ఐదారు సెంటర్లో పనిచేసే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు టాలిఫిన్ కానీ ఒక కాంటబాట్లు కానీ కూడగొడితే తాత్కాలికంగా ఉద్యోగం ఎవరైతే చేస్తూ ఉంటారో ఆ నెల రెండు నెలల సీజన్ల వారిగా వాళ్ళ జీతం కట్ చేసుకొని జీతం మిగతా ఇచ్చేటువంటి ఆనవాయితీ సొసైటీలో ఉంది. నేను కూడా ఒక పది సంవత్సరాల నుంచి అందులో పనిచేసిన, తాత్కాలికంగా ఉద్యోగంగా పనిచేసిన. అయితే ఎవరైతే సెంటర్ ఇన్ఛార్జ్ ఉంటారో వాళ్ళే బాధ్యత ఉంటారు. కానీ గిన్ని కోట్ల వచ్చిన ఆదాయంలో ఎనభై లక్షల పైచిలుకు గన్ని కిందనే షార్టేజ్ చూపించారంటే ఇది కొత్త గన్ని ఎవరికైనా అమ్ముకొని ఆ పాత షార్టేజ్ చూపించారా ఏందనేది పూర్తి స్థాయిలో దీని మీద ప్రభుత్వం విచారణ చేసి దోషులను శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎల్లారెడ్డిపేట మండలంలో యూరియా కోసం రైతులు ఉదయం నుండే బారులు తీరారు. సరిపోయేంత యూరియా అందుబాటులో లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆరోపిస్తున్నారు. ఆధార్ కార్డు లైన్ లో పెట్టి గంటల తరబడి నిరీక్షిస్తున్నామని, గత ఇరవై ఐదు రోజులుగా యూరియా కోసం తిరుగుతున్నామని, యూరియా కొరత లేదని చెప్తున్నా క్షేత్రస్థాయిలో పరిస్థితులు అలా లేవని పార్టీలకు అతీతంగా నాయకులు స్పందించి అధికారులు స్పందించి రైతులను ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
తెలంగాణ రాష్ట్రం లోపట మార్పు మార్పు అని మాయమాటలు చెప్పి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు కోసమనే ఒక నినాదం తీసుకొచ్చి ఈరోజు మార్పు కావాలని కోరుకుంటున్నటువంటి రైతులకు జీవితంలో మర్చిపోలేనటువంటి మర్చిపోలేనటువంటి గుణపాఠాన్ని మాత్రం చెప్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వాలతోటి పోల్చుకుంటే గత ప్రభుత్వాలు సరి అయిన సమయానికి కనీసం ఎరువులు మాత్రం సరి అయిన సమయానికి అందించిన దాఖలాలు ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అని పేరు పెట్టుకొని వచ్చి కనీసం మొదటి దశలోనే రైతులకు సరి అయిన ఎరువులు అందించే దాఖలాలు కనబడతలేవు. ఈరోజు చూసుకున్నట్టయితే దుమాల గ్రామం లోపట ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఎరువు బస్తాలు మాత్రం ఈ గ్రామానికి మాత్రమే ఇచ్చేటువంటి సందర్భాలు ఉండే. కానీ ఈరోజు మండలం లోపట అల్మస్పూర్ సొసైటీకి సంబంధించి దాదాపు ఎనిమిది తొమ్మిది గ్రామాలకు సంబంధించి ఇక్కడ యూరియా బస్తాలు దించిర్రు. అవి నాలుగు వందల బస్తాలు నాలుగు వందల బస్తాలు దించి నాలుగు వేల రైతులకు కొట్లాట పెట్టి కొట్టిపిస్తున్నటువంటి షాట్ల తౌడు వేసి కుక్కల కొట్లాట పెట్టిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సోయి తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని మీరు అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కాదు, మీరు అందిస్తున్నటువంటి ఫ్రీ బస్సులు కాదు, మీరు అందిస్తున్నటువంటి రేషన్ కార్డుల పంపిణీ కాదు, ఈ రైతులకు సంబంధించినటువంటి మొదటి దశలోపనే అందనటువంటి ఈ రైతులను రైతులకు ఈ ఎరువులను సరి అయిన సమయంలో అందించినట్టయితే రైతు బాగుపడతాడు. రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన రాజ్యం బాగుపడ్డటువంటి చరిత్రలు దాఖలాలు లేవు. కాబట్టి రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటికైనా కనుదెరిచి రైతుకు సరి అయిన సందర్భంలో మొదటి దశలోనే అందనటువంటి ఈ ఎరువులను ఇప్పటికీ త్వరితగతిన వెంటనే ఈ ఎరువుల సబ్సిడీ సబ్సిడీ ఎరువులను తొందరగా అందించాలని చెప్పేసి మేము సవినయంగా వినవించుకుంటున్నాం.
ప్రజల వల్ల చేసిందే ఉందా మీరు?
ప్రజలే సుఖంగా లేరు, ప్రజల పాలన అన్నారు కదా. ఆ ప్రజల ఉసురు తెలిసి మీరు ఏడబోతారో గంగలో కూడా పోతారో పోయినాక చూద్దాం అది. కానీ మెయిన్ మాత్రం ప్రజల ఉసురు మాత్రం బాగా తగులుతుంది. ఉన్నప్పుడు మాత్రం ఎంత కష్టమేం బల్లే. ఈ ప్రజల మార్పు అని చెప్పినావు బాపు, మా మాకు మంచిగా కష్టపెడుతున్నావు, ఇది మాత్రం సత్యం.
గుమ్మస్పూర్ సొసైటీ పరిధిలో ఉన్న ఎనిమిది తొమ్మిది గ్రామాలకు సంబంధించిన మేబీ మా సొసైటీకి ఒక పన్నెండు నుంచి పదమూడు ఊళ్ళను బుక్ చేస్తే వచ్చిన ఎనిమిది ఎనిమిదికి పంచడానికి రైతులు ఎనిమిదిని పంచడానికి రైతులు మా వెంటపడి ఏమైంది ఇంకా వస్తలేవు, ఇంకా ఏమైనా ఇంకా వస్తలేవు అని అడగడం, మేము వస్తున్నాయి వస్తున్నాయి అని చెప్పడం, రైతులు కా మా గురించి కావలి కాయడం, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని చెప్పడం, అవి రావు మేము ఇయ్యం. గత పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ రోజు ఒక రైతు లైన్ పెట్టింది లేదు. ఏ ఎంట వెంటనే ఎప్పుడు రైతుకు అవసరమో అప్పుడు దించాలో ఇచ్చేయాలి. కానీ అలాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం నీ మార్పు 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 అన్నారు. రైతులను చెప్పుల తొగ తొగలు చెప్పుల లైన్లు పెట్టడం, లైన్ల కొట్లాడ పెట్టడం ఇవే జరుగుతున్నాయి. ఎప్పుడైనా చూడరు, ఈ గత పది సంవత్సరాలలో ఎప్పుడన్నా ఏ రైతన్నా నాకు యూరియా సంచి కావాలి దొరుకుతలేదనే శబ్దం ఎప్పుడన్నా విన్నారా? కానీ ఇప్పుడు ఇరవై నెలల్లో ఫస్ట్ దఫకే రైతులు వెంబడించడం, మేము చెప్పడం, వాళ్ళు వినడం ఇవే జరుగుతున్నాయి. ఈ కాంగ్రెస్ పాలన చేసిన అన్ని అన్ని అబద్ధాలే. ప్రజాపాలన అంటే ఏం పాలన? ప్రజాపాలన.
రాష్ట్ర మరియు జిల్లా పార్టీ ఆదేశాలనుసారం భారతీయ జనతా పార్టీ కోనరావుపేట మండల శాఖ అధ్యక్షులు మిరియాల్ ఖార్ బాలాజీ ఆధ్వర్యంలో కోనరావుపేట మండల కేంద్రంలో హర్ఘర్ తిరంగా యాత్ర ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా కోనరావుపేట గ్రామంలో గాంధీ విగ్రహం వద్ద నుండి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి భారతదేశంలో జాతీయ భావనను పెంపొందించడానికి, యువకులలో దేశభక్తిని, ప్రజల్లో చైతన్య భావం పెంపొందించడం కోసం హర్ఘర్ తిరంగా ర్యాలీ చేపట్టినట్లు తెలిపారు. స్వాతంత్ర్యం కోసం మహనీయులు చేసిన పోరాటాలను స్మరించుకుంటూ ప్రతి ఒక్కరిలో దేశం పట్ల, జాతీయ జెండా పట్ల పౌరులలో జాతీయ భావం పెంపొందించాలని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అసెంబ్లీ కన్వీనర్ మార్త సత్తయ్య మరియు జిల్లా council member Gotte Ramachandram, Har Ghar Tiranga programme convener Purushottamrao, మాజీ జెడ్పీటీసీ పల్లం అన్నపూర్ణ, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి బైరగోని సురేష్ గౌడ్, ఉపాధ్యక్షులు చింతన పరశురాం, ఎడ్ల సుధాకర్, చీకటి మధు, మండల కార్యదర్శి పాలకుర్తి శ్రీనివాస్, మండల కోశాధికారి వెలుపుల తిరుపతి, సోషల్ మీడియా మండల కన్వీనర్ ఎక్కలదేవి జలంధర్, మండల మహిళా మోర్చా అధ్యక్షురాలు తీగల జయశ్రీ, కోనరావుపేట గ్రామ శాఖ బూత్ అధ్యక్షులు బోయిని నర్సయ్య, శంకర్, నాయకులు జింకా వెంకటి, జవ్వాజీ తిరుపతి గౌడ్, బొల్లారం తిరుపతి, మోతుకు మోహన్, దుర్గం తిరుపతి, ముష్కం శ్రీనివాస్, తీగల రవీందర్, జిన్నా అనిల్, కాడర్ల వికాస్, గుండా శ్రీకాంత్, లంబా వేణు తదితరులు పాల్గొన్నారు.
హర్ఘర్ తిరంగి యాత్ర నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ మండల కేంద్రంలో కోనరావుపేట మండలంలో మండల అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో పెద్దలు, యువకులు, మహిళలు అందరూ హాజరు కావడం జరిగింది. ప్రతి ఇంటి ఇంటి పైన జెండా ఎగురవేయాలి. అలాగే యువకులు, మహిళలు ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలి. ఎందుకంటే మొన్న జరిగిన సింధూర్ సింధూరు The- operation సింధూర్లో మహిళల పాత్ర చాలా గొప్పది. ఇద్దరు మహిళలే సింధూర్లో పాల్గొని విజయవంతంగా శత్రు దేశాలను మట్టుపెట్టడం జరిగింది. మన దేశం వైపు ఎవరు చూసినా వాళ్ళ అంతు తీర్చడం మన భారతదేశ పౌరులుగా మన లక్ష్యం కాబట్టి ప్రతి ఒక్కరు ఈ తిరంగ యాత్రలో పాల్గొనాలి, జాతీయ భావాన్ని పెంపొందించాలని కోరుకుంటూ రే రేపు జరగబోయే పదిహేను తారీఖు గణతంత్ర స్వాతంత్ర దినోత్సవం నాడు ప్రతి ఒక్కరు పాల్గొని మహిళలు ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటూ మన ఇంత మంచి అవకాశం ఇచ్చిన మండల అధ్యక్షులు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
కోనరావుపేట మండలం మండల శాఖ ఆధ్వర్యంలో తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది. జాతీయ పార్టీ అండ్ రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ ఆదేశానుసారం ఈరోజు కోనరావుపేట కోనరావుపేట మండల శాఖ ఆధ్వర్యంలో తిరంగ ర్యాలీ ఘనంగా నిర్వహించడం జరిగింది. దేశంలో ఉన్నటువంటి పౌరులకు దేశం పైన ప్రేమ కలిగేలా నినాదాలు చేస్తూ ఇవాళ తిరంగ ర్యాలీ తీయాలని పార్టీ ఆదేశానుసారం తిరంగ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది కోనరావుపేటలో. అలాగే ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, ప్రజలు, స్కూల్ పిల్లలకి ఇట్లా అందరూ పాల్గొన్నారు. దేశం గురించి ఆలోచన చేయాలని మనం చేయడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.